హాయ్, నేను మీ Dr. kola kiran. మరి పేరెంటింగ్ టెక్నిక్స్లో మనం పిల్లల ఆటల గురించి మాట్లాడేంత సెషన్లో మరి ఏం ఆటలు ఆడితే బాగుంటుంది? అరే ఆటలు కొత్తగా ఆడాల్సిన అవసరం లేదు. మనం చిన్నప్పుడు చాలామంది ఆడాం. ముట్టించుకుంటే ఆట చూడండి, దాంట్లో ఎంత పరిగెత్తుతాం, ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది. డీప్ డై ఆడతాం, దాంట్లో ఎంత ఎక్సర్సైజ్ అవుతుంది. దాక్కోవడం, ఇంకొకళ్ళు అన్వేషణ చేయడం. అదేవిధంగా మనం తీసుకున్నట్టయితే ఊర్లలో అమ్మాయిలు ఆడుతూ ఉంటారు, ఇది తొక్కుడు బీచ్ ఆట ఆడుతూ ఉంటారు. కళ్ళు మూసుకొని రాంగ్ రైట్ అని అంటూ ముందు జరుగుతూ ఉంటారు. చూడండి ఇక్కడ ఎంత కాన్సన్ట్రేషన్తో ఆడుతూ ఉంటారు. అదేవిధంగా చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, స్కూళ్ళల్లో కూడా పిల్లల్ని కూర్చోబెట్టి రౌండ్గా కూర్చోబెట్టి దస్తే ఆట ఆడతాం. అంటే దస్తే ఆటలో కూడా మరి నా వెనక ఎవరేస్తారు అని ఒకటి, అదేవిధంగా వేసిన తర్వాత చూసి పరిగెత్తడం. ఈ ప్రతి ఆటలో కూడా ఎక్కడో ఒక కాడ ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థిలో లేదా పిల్లాడిలో శ్రద్ధ, కాన్సన్ట్రేషన్ పెరగడం, అదేవిధంగా స్పోర్టివ్ స్పిరిట్ పెరగడం. అదేవిధంగా మనం చూసినట్టయితే మరి నేను ముందుండాలన్న తపన అన్నది మనం చూస్తూ ఉంటాం. ఇవి కాకుండా మనం చూస్తాం అబ్బాయిల్లో కోతి కొమ్మచ్చి ఆట కావచ్చు, అదేవిధంగా గోళీల ఆట కావచ్చు. ఇవన్నీ లేవు ఇప్పుడు, లేవన్నా కాకుంటే ఇవి కాకుండా ఏవైనా చిన్న చిన్న ఆటలు, బాల్ తోటి ఆట కానీ, ఓకే, చాలాసార్లు మనం బాల్ ఆట అనగానే క్రికెట్ ఆట అంటాం. క్రికెట్ కాకుండా ఫుట్బాల్ కావచ్చు. ఏదైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇస్తుందో అట్లాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఒక సర్వే ప్రకారం మనకు ఏం తెలిసిందంటే భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో, హైదరాబాద్లో మరి మీరు పిల్లలు కలిసినప్పుడు చూడండి, చాలామంది కూడా చూడడానికి ముద్దుగా చెంపలు పడితే మన చేతికి వస్తూ ఉంటాయి, పఫీగా ఉంటారు, అంటే లడ్డు కనిపిస్తూ ఉంటే మనం చాలా హ్యాపీగా అనుకుంటాం. చాలాసార్లు మనం హైదరాబాద్ స్కూళ్ళల్లో గ్రౌండ్ ఉండదు, పిల్లలకు ఆడుకునే అవకాశం ఉండదు. పిల్లలు అపార్ట్మెంట్లో ఉండేసరికి హైదరాబాద్ నగరంలో చాలామంది పిల్లలు డయాబెటిక్స్కి లోనవుతున్నారు. మరి అట్లాంటి ఉపద్రవానికి లోను కాకముందే మరి మన పిల్లల్ని ఆడనిద్దాం. ఆడనివ్వడమే కాకుండా వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేద్దాం. దయచేసి ఒక్క టైం తీసుకొని ఏదైనా ఒక ఆట పిల్లల్ని ఆడిపోయండి. ఓకే, మీరు ఇవి ఫిజికల్ ఎక్సర్సైజే ఉన్నాయి సార్, ఇంకా వేరే ఏమైనా ఆడిపోయాలంటే చెస్ లాంటి ఆటను కూడా ప్రోత్సహించండి. అవి ఏవైతే ఆటలు మానసిక ఆనందాన్ని ఇస్తాయో, శారీరక మానసిక ఆనందాన్ని ఇస్తాయో, అదేవిధంగా శరీరానికి శ్రమ కలిగిస్తాయో అట్లాంటి ఆటను ఎంకరేజ్ చేయండి. సో మినిమం ఒక రోజు ఒక 30 to 45 minutes ఆటనిచ్చినట్టయితే డెఫినెట్గా పిల్లల్లో మార్పు వస్తుంది. మళ్ళీ కలుద్దాం. మీ Dr. kola.